ఇప్పుడు మోకాళ్ళు పూర్తిగా గుజ్జు కరిగి చేసినారు అనుకోండి, మన Grand Walk తీసుకోకుండా ఏమవుతుంది, నొప్పి భరించలేరు వాళ్ళు. అప్పుడు ఎంత డబ్బులైనా ఖర్చు పెట్టి అప్పో సప్పో చేసి ఉన్నది ఏదైనా అమ్ముకోవాలన్నా పోయి ఏదో ఒకటి చేయించుకోవాలని ప్రయత్నిస్తారు.
అని అనుకుంటాం.
అప్పుడు ఏమవుతుందంటే ఒకటి మోకాళ్ళలో ఇంజక్షన్లు వేయడం మొదలు పెడతారు. ఇంజక్షన్లు వేస్తే ఒక మోకాళ్ళకి లక్షన్నర లక్ష, ఆ విధంగా ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు అవుతుంది. అది ఒక పక్కన పెట్టండి. లేదు పూర్తిగా కరిగిపోయింది, మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ చేసుకోవాలంటే రెండు కాళ్ళకి నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. వెళ్ళి మూడు లక్షలు ఒకేసారి ఖర్చు పెట్టడం, లేదా మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్కి వెళ్ళి ఐదు లక్షలు ఒకేసారి ఖర్చు పెట్టేదానికన్నా ఇప్పుడు Grand Walk నెలకి ఎంత ఖర్చు అవుతుంది, మూడు వేల ఆరు వందలు ఎంఆర్పి, మన వాళ్ళు డిస్కౌంట్ ఒక నాలుగు వందలు ఐదు వందలు ఇచ్చినారు అనుకుందాం, మూడు వేల రూపాయలు అవుతుంది.
ఓ
సో సంవత్సరానికి పన్నెండు మూడు ముప్పై ఆరు వేలు అవుతుంది. సో పది సంవత్సరాలు వాడినా కూడా మూడు లక్షల రూపాయలు లేదా మూడున్నర లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే న్యాచురల్గా బతకచ్చు.
ఎస్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవా సుబ్రహ్మణ్యం గారు?
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, సప్లిమెంట్ మేడం ఇది మళ్ళీ ఇది ఎఫ్ఎస్ఎస్ఏ ప్రొడక్ట్.
సప్లిమెంట్.
సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఇది ఎట్లాగండి ఇప్పుడు బహుశా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు Grand Walk వాడాలనుకుంటారు, కరెక్టే, ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే ఇస్తారు.
మనకు ఇప్పుడు దీంట్లో ఫోన్ నెంబర్కు ఫోన్ చేసినారు అనుకోండి, మనకు డైటీషియన్స్ ఉంటారు డైటీషియన్స్ ఉంటారు అదే
సో ఇది కావాలంటే కనుక మనం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తాం.
నెంబర్ ఫోన్ చేస్తే సరిపోతుంది.
ఆన్లైన్ సర్వీస్ ఉందండి?
అవుంది మేడం, ఎక్కడికైనా కొరియర్లో పంపిస్తాం మనం.
ఓకే, ఎక్కడికైనా త్రూ. మన పేరెంట్స్కి మనం ఏదైనా ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే నొప్పులతో బాధపడే వారికి కనీసం ఇలాంటివన్నీ ఇవ్వగలిగితే.
ఖచ్చితంగా ఇలాంటివి ఇవ్వచ్చు. సంవత్సరానికి ఒక ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు మేడం.
రైట్ రైట్ Subrahmanyam గారు, thank you so much.
అది thank you madam, thank you madam.
నమస్తే.